As Maya scrolled through her old voicemails, one popped up from an unknown number, dated tomorrow. Curious, she hit play. It was her own voice. Panicked. "Don't go to work tomorrow. Don't get on the elevator. Please just trust me." Chills ran down her spine. The message cut off with a loud crash. She stared at her phone. Was it a prank? A glitch? She didn't go to work the next day. That afternoon, the news broke. An elevator crash killed 12 people in her office building. It was a suspense to her. When did this message was sent?
చివరి వాయిస్ మెయిల్. మాయా తన పాత వాయిస్ మెయిల్ను స్క్రోల్ చేస్తున్నప్పుడు రేపటి తేదీతో తెలియని నెంబర్ నుండి ఒక మెయిల్ వచ్చింది. ఆసక్తిగా ఆమె ప్లే చేసింది. ఆమె విన్న స్వరం ఆమెను భయాందోళనకు గురిచేసింది. రేపు పనికి వెళ్ళవద్దు, లిఫ్ట్ ఎక్కవద్దు, దయచేసి నన్ను నమ్మండి అని మెయిల్ వచ్చింది. ఆమె వెన్నెముకల్లో వణుకు వచ్చింది. పెద్ద శబ్దంతో మెసేజ్ కట్ అయింది. ఆమె తన ఫోన్ వైపు చూసింది. ఇది ఎవరైనా చిలిపిగా పెట్టారా లేక తప్పుగా వచ్చిందా అనే భయంతో మరుసటి రోజు ఆమె పనికి వెళ్ళలేదు. ఆ మధ్యాహ్నం వార్త వెలువడింది. ఆమె కార్యాలయ భవనంలో లిఫ్ట్ కూలి 12 మంది మృతి చెందారు. ఆ మెయిల్ ఎక్కడి నుండి వచ్చిందని తనకు సస్పెన్స్గా మిగిలిపోయింది.